వాళ్ళు చేయాల్సిన పనల్లా ఒకటే సార్, కేవలం దీన్ని పగల కొట్టాలి. జెండా అనేది, జనసేన జెండా అనేది బందర్లో ఎగరకూడదు. నాని గారి టార్గెట్, నాని గారు వాళ్ళ అబ్బాయి కానీ కేవలంగా చేసిన పని ఏంటంటే ఇది అక్కడ ఎందుకు కట్టారు, నా సెంటర్ నా ఏరియాలో ఎలా కడతారు, ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదు, దీన్ని ఎలాగైనా సరే పూర్తి చేస్తాం అని చెప్పి దానికి అర్థం పర్థం లేదు.
నిజంగా ఇక్కడ కట్టుంటే సార్
తగ్గించుకున్నాం, ఆయన ఇల్లు తగ్గించుకున్నాం. సార్, మున్సిపల్ సిబ్బంది అంటే
ఎవరికి ఇబ్బంది లేదు కదా సార్.
టౌన్ ప్లాన్ చిలకలపూడి రంగా గారి బొమ్మ ఎదురుగుండానే సార్, అప్పులు గారి విగ్రహం ముందు రోడ్డు ఉంది, విగ్రహం ప్రాబ్లం మేము అక్కడ కట్టాలి సార్. వాళ్ళు రోడ్డు కట్టబట్టి వాళ్ళు చేయబట్టాలి, అడ్డంగా చేయబట్టే కదా సార్ మీరు చేసేది.
ఇప్పుడు ఈ 4 ఇయర్స్లో లేని ఇష్యూస్ ఇప్పుడు ఎందుకు వస్తాయి సార్? ఆల్ ఆఫ్ 2-3 months 2.5 ఇయర్స్లో లేని ఇష్యూ లేకుండా.
భాస్కరపురం 11వ డివిజన్ మన బండి కరుణాకర్ వార్డు. ఆయన ఒక దళిత జేఏసీ నాయకుడు. ఆయన ఆ వార్డు ఇన్ఛార్జి. ఆయన పవన్ కళ్యాణ్ గారి ప్రేమతో అక్కడ ఉన్న సాయం శివ గారు ఇద్దరు కలిసి 80 అడుగుల రోడ్లో చివరిలో ఒక డ్రైనేజీకి కానీ రోడ్డుకి కానీ ప్రజలకు కానీ ఇబ్బంది లేకుండా చిన్న జనసేన దెంప కట్టుకున్నారు. జనసేన దెంప కట్టి నిన్న ఓపెన్ చేయడం జరిగింది. అప్పుడు వచ్చి మున్సిపాలిటీలో వచ్చి ఏసీపీ అడిగాడు, మేము దాన్ని సమాధానం చెప్పాం. సమాధానం చెప్పి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి రాత్రికి రాత్రే ఇవాళ మంచి కార్యక్రమం పెట్టుకున్నాం మేము. బాలశౌరి గారు మచిలీపట్నంలో జనసేనలో జాయిన్ అయ్యే కార్యక్రమంలో మేము ఊరేగింపుగా విజయవాడ వెళ్దాం ప్రోగ్రాం పెట్టుకున్నాం. ఆ ప్రోగ్రాన్ని డిస్టర్బ్ చేయడం కోసమని రాత్రికి రాత్రి వచ్చి వాళ్ళకల్లా అరాచకాలు కావాలి, అరాచకాలు కావాలి, ఎప్పుడైతే ఈ పోలీసులు ఉపయోగించి మమ్మల్ని అందరూ లోపల ఉండాలనే ఉద్దేశంతో రాబోయే ఎలక్షన్లో మా మీద రకరకాలుగా కేసులు పెట్టి మమ్మల్ని ఒక కౌంటింగ్లో వెళ్ళకుండా గట్టిగా మాట్లాడాలందరూ లోపల చేసే ఉద్దేశంతో ఇట్లాంటి అరాచక కార్యక్రమం చేస్తున్నారు. మీ ఎత్తులు సిత్తులు మీ చూస్తానున్నాం. నిన్న చేసే డ్రామాలో బస్సు తోలుతాం, వడ్డిస్తాం, ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారు. నీకు కానీ నీ కుమారుడికి కానీ కిట్టు ఉన్నాడే అతను ఇప్పుడే మొదలెట్టారు అరాచకాలు.
ఏం అడ్డం వచ్చింది ఆ దిమ్మ మీకు? దాని ముందు ఉన్న పెద్ద జెండా కట్టారు, పెద్ద ఫ్లెక్సీ కట్టారు, మీ అడ్లేవయ్యి. దాని వెనకాల లోపల కూడా మేము చిన్న దమ్ము కట్టుకుంటే చూడలేక ఓరవలేక ఒక దళిత నాయకుడు కట్టుకున్నాడనే ఇది కూడా లేకుండా అది దిమ్మను తొలగించారు. మీరెల్లా మీ ఎల్లా ఒకటే కాన్సెప్ట్. మీ ఈ రోజున జరగబోయే మచిలీపట్నంలో బ్రహ్మాండమైన ఊరేగింపుతో బాలశౌరి గారు స్వాగతం పలుకుతూ మేము జనసేన ఆఫీస్కి విజయవాడ బయలుదేరుతున్నాం. దాన్ని డిస్టర్బ్ చేయాలి. డిస్టర్బ్ చేయాలంటే జన సైనికులు అంతా యూత్ వీళ్ళు వచ్చి ఎక్కడెక్కడ అరాచకాలు చేస్తారో, అల్లర్లు చేస్తారో, లేదా ఏది పగలు కొడతారో మేము అందరినీ అరెస్ట్ చేసే ఉద్దేశంతో పెట్టుకున్న కార్యక్రమం. మీకంటే తెలుగు వాళ్ళు జన సైనికులు అందరూ ఎడ్యుకేటెడ్స్ వాళ్ళ. పాత రోజుల్లో ఏమన్నా ఆఫీస్ పడి ఏం చేసేవాళ్ళేమో, మీ తిత్తు తీస్తారు రాబోయే కాలంలో. మీరు గుర్తుపెట్టుకోండి, మీ డిపాజిట్లు కూడా కోల్పోయే పేనుకిట్టు చెప్పేది ఒకటి గుర్తుపెట్టుకో, రాబోయే కాలంలో నీ డిపాజిట్ కూడా కోల్పోతావు. నీ యాశాలో, నీ కుతంత్రాలు, కుట్రలో ప్రజలందరూ గమనించారు. మచిలీపట్నంలో డిపాజిట్ లేకుండా పోతామని తెలియజేస్తున్నాం. మేము తెలియజేసింది ఇవాళ మేము మళ్ళీ దిమ్మ కడతాం. ఇక్కడే కాదు, 50 డివిజన్ల దిమ్మ కడతాం, 34 పంచాయతీల దిమ్మ కడతాం, పబ్లిక్ కడతాం. మీ చేతనం చేసుకోమని తెలియజేస్తున్నాం.
11వ డివిజన్లో కరుణాకర్ గారు అలాగే చాని శివ గారు అక్కడ జన సైనికులు సంతోషంగా ఒకటి జెండా దిమ్మ కట్టి అక్కడ జెండాను ఎగరేసుకుంటే అప్పుడు అధికారులు, మున్సిపాలిటీ అధికారులు, పోలీసు వారు వచ్చినప్పుడు మేము అధికారులను గౌరవించి పని చెప్పినప్పుడు వాడు వెళ్ళిపోయారు. ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి కార్పొరేటరు దాన్ని పెద్ద చేయడానికి ఏదో రకంగా గొడవ పెట్టుకోవాలని మళ్ళీ మొన్న రాత్రి మేము వాళ్ళు ప్రయత్నిస్తుంటే మేము అందరం నుంచున్నాం. వెళ్ళిపోయి ఈరోజు నిన్న రాత్రి రాత్రి ఈ దిమ్మను పగలగొట్టారు. దిమ్మంటే ఏంటంటే ఒక పవిత్రమైన దేవాలయం మాకు. జనసేన పార్టీ దిమ్మంటే మాకు పవిత్రమైన దేవాలయం. మా దేవాలయాన్ని కూలగొడతామంటే చూస్తా ఊరుకుంటామా? మేము తప్పు చేయం, మీరు తప్పు చేస్తే చూస్తా ఊరుకునే ప్రసక్తే లేదు. మీ టైం అయిపోయింది. ఎందుకంటే మీరు మొదలెడతమే ప్రజావేదికని పడగొట్టారు. ఎవరైనా ఏమైనా శంకుస్థాపన చేసి మంచి పనులు చేస్తారు, అలాంటిది నువ్వు పడగొట్టారు. ఇవాళ మా యొక్క దిమ్మను పడగొట్టారు. ఇవాళ మా యొక్క మంచి ప్రోగ్రాం పెట్టుకున్నాం. దేనికంటే బాలశౌరి గారు మాకు జాయిన్ అవుతున్నారు, మా పార్టీకి మంచి నాయకుడు జాయిన్ అవుతున్నారు. ఆయనకు మద్దతుగా మేమందరం కూడా స్వాగతం పలుకుతానికి వెళ్తుంటే గొడవ పెట్టేసుకుంటే మేము అరెస్ట్ చేసేసేద్దామని పోలీసులతో ఒక 50 మంది పోలీసులు దింపేశారు. 50 మందిని కాదు, 1,00,000 మంది దింపుకోండి, దేనికి భయపడేది లేదు, తప్పులు చేసే ప్రసక్తే లేదు. మీరు చేస్తున్న దుర్మార్గం ఎక్కువ కాలం సాగదు. ప్రతి డివిజన్లో దగ్గరుండి నేనే కట్టిస్తాను ఆ డబ్బులతో, మీ శాతనం చేసుకోండి.